హాయ్ ఫ్రెండ్స్, భువనగిరి కోటకి వచ్చేసాం. ఈ కోటను చూస్తుంటే ఏకశిల రాయి పైన ఈ కోటని కట్టినట్టుగా తెలుస్తుంది. అలాగే తుఫాన్లకి వాన్లకి మెట్లు కొట్టకెళ్ళిపోవటం వల్ల ఇక్కడ కొండనే చెక్కి మెట్టులాగా తయారు చేశారు. ఈ కొండంతా గ్రానైట్ రాయిలాగా అనిపిస్తుంది. దాన్ని చక్కగా మెట్లు చెక్కటం వల్ల చాలా నీట్గా అనిపిస్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పాత మెట్లు అనగా పురాతన మెట్లు కనిపించాయి. అవి పెద్ద పెద్ద రాళ్లతో తయారు చేసి ఉన్నాయి. అలాగే ఈ కొండ కూడా ఏ చిన్న రాయి లేకుండా ఏకశిల కొండగా ఎలా తయారైందో అర్థం కావటం లేదు. ఇక
తెలంగాణలో ఉన్న భువనగిరి కోట గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భువనగిరి కోటగా 10వ శతాబ్దంలో నిర్మించబడిందని, 1076 సంవత్సరంలో పశ్చిమ చాళుక్యుడు త్రిభువన మల్ల విక్రమాదిత్య వివిధ ఏకశిల రాతిపై భోగికోట నిర్మించారు. అతని పేరు మీదనే త్రిభువనగిరి అని పేరు కూడా పెట్టారు. కాలక్రమేణా దీన్ని భువనగిరిగా మార్చారు. కోటలో లభించిన కొన్ని శాసనాలు కన్నడ మరియు తెలుగు భాషల్లో ఆ యుగం ప్రజలను జీవిత శైలిని హైలైట్గా చేశాయి. కోటలో లభించిన శాసనాలు మరియు వాస్తు శిల్పాలను బట్టి చాళుక్య రాజవంశీయ కాలం మరియు కాకతీయ రాజవంశీయ కాలం పాలించినట్టు తెలుస్తుంది. రాతిగోడ, గ్రానైట్ తోరణాలు, గుంట మెట్లు, తదుపరి యుగంలో శిథిలమైన స్థలాలు ఇప్పటికీ ఈ స్థలాన్ని అలంకరించే ఉన్నాయి. ఎప్పుడో 15వ శతాబ్దంలో ఈ కోటని అహ్మీ సుల్తాన్కి అప్పగించబడింది. తదుపరి వారు దాన్ని స్వాధీనం చేసుకున్నారు. కుతుబ్ షాహీలు తమ సింహాసనాన్ని లాక్కోవాలి అనుకునే వారికి ఈ కోటని జైలుగా మార్చారు. ఇక బ్రిటిష్ వారి కాలంలో ఈ కోట వారి దృష్టి నుండి తప్పించు. అలాగే ఈ కోటని వాళ్ళు ఆక్రమించబడలేదు. 1940 చివరిలో కమ్యూనిస్టు విప్లవం, ఆ సమయంలో నిజాముల పాలన పతనం తర్వాత ఈ కోట నిర్లక్ష్యానికి గురైంది.
వెళ్ళిన తర్వాత పాత మెట్లు అనగా పురాతన మెట్లు కనిపించాయి. అవి పెద్ద పెద్ద రాళ్లతో తయారు చేసి ఉన్నాయి. అలాగే ఈ కొండ కూడా ఏ చిన్న రాయి లేకుండా ఏకశిల కొండగా ఎలా తయారైందో అర్థం కావటం లేదు. ఇక వెళ్ళే కొద్దిగా మెట్ల దారి చిన్నదైపోయింది. అలాగే వర్షానికి తుఫాన్లకి ఈ మెట్ల దారి మొత్తం కొట్టకెళ్ళిపోయింది. చూస్తుంటే చాలా ప్రమాదం కూడా అనిపిస్తుంది. అలాగే కోట భారీ గోడ కూడా ఈ వానలకి చల్లా చెదురు అయిపోయాయి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మెట్లు ఏ రకంగా వానకు కొట్టకెళ్ళిపోయినాయో. అలాగే వెదరకెళ్ళగానే అటు ఇటు పెద్ద కోట, మధ్యలో చిన్న దారి ఇచ్చారు. అయితే పురాతన నాటి ఆ కట్టడాలు చూస్తుంటే చాలా మనసుకు ఆనందంగా ఉంది. కట్టడాల్లో మధ్య మధ్యలో ఇలా ద్వారాలు కూడా ఏర్పాటు చేశారు. అవి కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. మరి కాపలాదారులు ఆ గోడ మీదకి ఎక్కడానికి మెట్లు కూడా వేశారు. ఈ ద్వారం కాడ చూడండి ఫ్రెండ్స్, ఒక పక్కది పడిపోయింది కూడా. ఈ ద్వారం ఎప్పుడో శిథిలావస్థకు వచ్చేసింది. వర్షానికి మెట్లన్నీ కొట్టకెళ్ళిపోయి పెద్ద పెద్ద రాళ్ళు కూడా కొట్టకెళ్ళిపోయాయి. ఇప్పుడైతే జనాలు పైకి ఎక్కేటప్పుడు కూర్చుంటానికి బండలు కూడా పెట్టారు. ఇక్కడికి వచ్చేసరికి ఒక ద్వారం శాంతం పడిపోయింది, కూలిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ ద్వారాన్ని ఏకశిలమైన ఎంత అందంగా తయారు చేశారో. ఇక ఎట్టకేలకు సగం దూరం పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మని దర్శించుకొని మండపంలో కూర్చొని అలాగే చుట్టుపక్కల ఉన్న గదులన్నీ చూసి
ఇక ఎట్టకేలకు పైకి చేరుకున్నాం. ఈ ఎండకు ఇంతవరకు రావటమే ఘనం అనిపించింది. ఇక ఈ ఎండకి గొంతెండిపోయి దావాద్రిగా ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం చూసుకొని ఆ చుట్టుపక్కలంతా తిరిగి
ఇక ఈ ఎండకి మంచినీరు కూడా తెచ్చుకోకుండా ఎక్కటం బాగా ఛాలెంజ్గా అనిపించింది. ఇక దాబద్రి ఎక్కువ అవటంతో ఇక పైకి ఎక్కలేమనిపించి ఇక ఎనుదిరిగాం. ఎక్కేటప్పుడు అంత ఉత్సాహం దిగేటప్పుడు అయితే లేదు ఫ్రెండ్స్. అయితే పైనుండి చూస్తుంటే లొకేషన్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అవపడుతుంది. అలాగే ఒక కొండ ఎక్కేవరకే మా పని అయిపోయింది. ఇంకా ఎక్కాల్సింది ఇంకా సగం ఉంది. ఇక వాటర్ కూడా తెచ్చుకోలేదు కాబట్టి ఇక వెనుదిరగాల్సి వచ్చింది. దిగేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. అయితే ఆ బండరాళ్ళు చాలా హైట్గా ఉన్నాయి, ఒడిదుడుకులుగా ఉన్నాయి. చిన్నదారి నిదానంగా దిగాలి. అయితే ఇంత కష్టపడి ఎక్కినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా పైకి వెళ్ళుంటే ఇంకా బాగుండేది, కానీ మా దగ్గర ఎనర్జీ అయితే అయిపోయింది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.